Hello friends, welcome back to Ravi Jaya fashions. ఈరోజు వీడియోలో అయితే ఈ ప్యారెట్ గ్రీన్ కలర్ శారీ తోటి, ఇది వచ్చేసి ఒక నెట్ శారీ అండి. దీంతో ఒక ఫ్రాక్ని అయితే డిజైన్ చేయబోతున్నాను అన్నమాట. ఇక్కడ చూసారు కదా, గ్రీన్ కలర్ ఫ్యాబ్రిక్ మనకి బాడీ పార్ట్ కోసం 1 మీటర్ అయితే తీసుకున్నాను. అలాగే మనము డ్రెస్ బాటమ్ పార్ట్ కోసం 3 మీటర్స్ అయితే తీసుకున్నానండి, గోడ్ మొత్తం రావడానికి. ఇక్కడ చూసారు కదా, మార్కింగ్ డీసు, అలాగే టేపు, ఇంకా స్కేల్ అన్నమాట. ఇవి తీసుకునేసి ఇప్పుడు మనము కటింగ్ ఎలా చేయాలో ఇప్పుడైతే చూపించేస్తాను.
ఎలా
ఫస్ట్ మీరు శారీ అయితే చూసేయండి. ఇక్కడ చూసారు కదా, మనకు 3 కలర్స్లోనే లైట్ కలరు, డార్క్ గ్రీన్, అలాగే ఇంకొంచెం లైట్ కలరు వచ్చిందనమాట. ఇంకా శారీ బార్డర్ వచ్చేసి ఈ విధంగా వచ్చింది. ఇప్పుడైతే మనము బాడీ పార్ట్ కోసం మార్కింగ్ అయితే చేసుకున్నామండి. ఫస్ట్ వచ్చేసి ఈ విధంగా కాటన్ ఫ్యాబ్రిక్ని బాడీ పార్ట్ కోసం అయితే ఇక్కడ కటింగ్ అయితే చేస్తున్నాము. దీన్ని ఈ విధంగా డబుల్ హోల్డింగ్ చేసి ఎక్కడ ముడతలు లేకుండా నీట్గా ఈ విధంగా చెదురుకోండి. మెజర్మెంట్కి తీసుకున్న డ్రెస్ తోటి నేను ఫ్రంట్ సైడ్ అయితే కొలిచి చూసానండి. కుట్ల దగ్గర నుంచి మనకి ఇంకొక సైడ్ కుట్ల వరకు కొలుచుకుంటే 19.5 ఇంచ్ అయితే వచ్చిందనమాట. ఈ విధంగా వచ్చిన తర్వాత మనకి దీన్ని సగానికి హోల్డ్ చేసి పట్టుకుంటే 9.5 ఇంచులు వస్తుంది. 9.5 ఇంచుల దగ్గరికి కరెక్ట్గా ఒక మార్కింగ్ చేసుకొని ఎక్స్ట్రా కుట్ల కోసం 2 ఇంచెస్ అనేది ఎక్స్ట్రాగా ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నాను. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత కరెక్ట్గా దీన్ని ఈ విధంగా హోల్డ్ చేసేసి ఎక్స్ట్రా ఉన్న లైనింగ్ అంతా కూడా నీట్గా కట్ చేసేయండి. ఇలా నీట్గా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఈ విధంగా లైనింగ్ని మళ్ళీ మనము 4 లేయర్స్గా సగానికి హోల్డ్ చేసుకుంటే మనకి 4 లేయర్స్గా అయితే వస్తుందండి. ఇప్పుడు పైన ఒక హాఫ్ ఇంచ్ అనేది షోల్డర్ జాయింటింగ్ కోసము ఒక హాఫ్ ఇంచ్ అనేది పై వైపున నీట్గా ఈ విధంగా మార్కింగ్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనకి ఫ్రంట్ నెక్ వచ్చేసి 2.5 ఇంచులు డ్రా చేసుకోండి. ఈ వీడియోలో చూపించే విధంగా ఫ్రంట్ నెక్ 2.5 ఇంచులు, అలాగే షోల్డర్ మనకి 3 ఇంచులు పెట్టుకోండి. అలాగే కుట్ల కోసం అనేది ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా 3.5 ఇంచ్కి మార్కింగ్ చేసుకోండి. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనకి ఆర్మ్ రౌండ్ వచ్చేసి 7 ఇంచెస్ దగ్గరికి మార్కింగ్ చేసుకోండి. ఇలాగ మనం పైన హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ నుంచి ఇలా టేప్తో కొలుచుకుంటే మనకి 7 ఇంచెస్ దగ్గరికి ఆర్మ్ రౌండ్ అనేది ఈ విధంగా స్క్వేర్ షేప్ తీసుకుంటూ నీట్గా ఇలా మార్కింగ్ చేసుకోండి. తర్వాత ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి 5 ఇంచెస్ అయితే పెట్టుకుంటున్నానండి. నాకు ఎక్కువ బ్రాడ్ ఉంటే ఇష్టం ఉండదన్నమాట, అందుకని 5 ఇంచెస్కి అయితే పెట్టుకున్నాను. ఇక్కడ వచ్చేసి నేను పాట్ షేప్ లాగా అయితే డ్రా చేసుకుందాం అనుకున్నాను, అందుకని చెప్పేసి ఈ విధంగా అయితే నీట్గా ఈ నెక్ అయితే మార్కింగ్ చేసుకుంటున్నానండి. ఒకవేళ మీరు ఫ్రంట్ నెక్ ఏదైనా మార్చుకోవాలన్నా కూడా ఫ్రంట్ నెక్ అయితే నీట్గా మార్చుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నేను ఫ్రంట్ సైడ్ బాడీ పార్ట్ యొక్క హైట్ని అయితే చెక్ చేస్తున్నాను. 15 ఇంచెస్కి ఎలాగ వచ్చిందండి. 15 ఇంచెస్కి మార్కింగ్ చేసుకుని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఈ విధంగా నీట్గా కట్ చేసేస్తున్నాను అనమాట. పైన హాఫ్ ఇంచు కాకుండా మనము మార్కింగ్ చేసుకున్న దగ్గర నుంచి కొలుచుకున్నానండి. 15 ఇంచెస్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి నేను ప్రిన్సెస్ కట్ అయితే పెడదాం అనుకున్నానండి, కానీ ప్రిన్సెస్ కట్ మళ్ళీ వద్దని చెప్పేసి మార్కింగ్ అయితే మీకు అది చూపించలేదు. ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్న ఫ్రంట్ పార్ట్ని అలాగే ఆర్మ్ రౌండ్ని అంతా కూడా నీట్గా అయితే ఇక్కడ కటింగ్ అయితే చేసేసుకోవాలండి. ఇక్కడ చూసారు కదా, ఇలా నీట్గా వీడియోలో చూపించిన విధంగా చిన్న ఖర్చు పెట్టుకుంటూ నీట్గా ఆర్మ్ రౌండ్ అనేది ఫ్రంట్ బ్యాక్ రెండు కూడా నీట్గా ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఫ్రంట్ నెక్ కూడా మనం పార్ట్ షేప్ కట్ చేసుకున్నాం కదా, దాన్ని ఈ విధంగా కట్ చేసేసుకుని పైన మనము ఎక్కడికైతే మార్కింగ్ చేసుకున్నామో అలాగా నీట్గా కట్ చేసుకునేసి ఫ్రంట్ పార్ట్ని ఈ విధంగా పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు మనము ఫ్రంట్ నెక్ 5 ఇంచెస్ తీసుకున్నాం కదా, బ్యాక్ నెక్ అనేది 2 ఇంచెస్ ఎక్స్ట్రాగా 7 ఇంచెస్కి అలా డ్రా చేసుకున్నాను. బ్యాక్ నెక్ అనేది మనము ఇంకా ఎక్కువ బ్రాడ్గా పెట్టుకోవాలనుకునే వాళ్ళు కూడా బ్రాడ్గా అయితే పెట్టుకోవచ్చండి. నేను 7 ఇంచెస్కి అయితే ఇలా రౌండ్గా మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి 2.5 ఇంచులు అయితే మార్కింగ్ చేసుకుంటున్నానండి. ఇక్కడ చూసారు కదా, ఇది చాలన్నమాట. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత నీట్గా కట్ చేసేసేయండి. ఈ మెజర్మెంట్స్ అనేటివి మీకు ఒకవేళ ఎక్కువ కావాలంటే ఎక్కువ తీసుకోండి, తక్కువ కావాలంటే తక్కువ తీసుకోండి. చూసారు కదా, ఫ్రంట్ బ్యాక్ రెండు అయితే ఈ విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఎక్స్ట్రా మిగిలిన ఫ్యాబ్రిక్ ఉంది కదండి, దీన్ని ఈ విధంగా 4 లేయర్స్గా హోల్డింగ్ చేసుకుని కుట్లు కోసము హాఫ్ ఇంచుతో సహా కలుపుకునేసి ఇక్కడ వచ్చేసి నేను 6 ఇంచెస్కి అయితే మార్కింగ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా 6 ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్న తర్వాత నీట్గా అయితే ఇక్కడ కట్ చేసుకుంటున్నాను అండి. ఇది వచ్చేసి హ్యాండ్స్ లైనింగ్ కోసం కాబట్టి ఇక్కడ మనకి గోటు కూడా వచ్చింది కాబట్టి నేను ఇక్కడ హెమ్మింగ్ కోసము మర్చి కుట్టడానికి అట్లయితే తీసుకోవట్లేదు. ఇప్పుడు పాలిస్టర్ లైనింగ్ ఉందండి కదండి, ఇది 3 మీటర్స్ ఉందన్నమాట. ఈ 3 మీటర్స్ని కూడా నేను అంబ్రుల్లా కట్ అయితే చేస్తున్నాను అనమాట. ప్రిల్స్ అయితే నెట్ ఫ్యాబ్రిక్ శారీ ఉంది కదండి, దానికి ప్రిల్స్ పెట్టేసి దీనికి మన పాలిస్టర్ లైనింగ్కి అంబ్రుల్లా కట్ అయితే చేస్తున్నాను అనమాట. ఇక్కడ చూసారు కదా, మనము 3 మీటర్స్ లైనింగ్ ఫ్యాబ్రిక్ని కూడా ఈ విధంగా డబల్ లేయర్గా మర్చుకునేసి, అంటే ఒక హోల్డ్ చేస్తామంటే మనము 2 పీసెస్ లాగా వస్తుంది కదా, ఒకవైపు వచ్చేసి హోల్డింగ్ ఉంటుంది, ఇంకా మిగతా వైపులంతా కూడా ఓపెన్స్ ఉంటాయి. ఈ విధంగా నీట్గా మీకు వీడియోలో మళ్ళీ ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా సగానికి హోల్డ్ చేసుకుంటే హోల్డింగ్ అనేది ఈ పై వైపు ఉంటుంది కదా, దాన్ని ఈ విధంగా సగానికి ఇట్లా హోల్డ్ చేసుకుంటే మనకి కోన్ షేప్ అనేది వచ్చేస్తుంది అన్నమాట. ఇప్పుడు మనకి 4 లేయర్స్ అవుతాయి. ఇక్కడ చూసారు కదండి, ఈ విధంగా హోల్డ్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ పైన నుంచి నేను 10.5 ఇంచ్కి మార్కింగ్ చేసుకుంటున్నాను అనమాట. 10.5 ఇంచ్కి ఈ విధంగా నీట్గా మనము పై వైపున టేప్ పెట్టేసి ఇలా చుట్టూ కూడా టేప్ని జరుపుకుంటూ నీట్గా 10.5 ఇంచ్కి మార్కింగ్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకున్న వాటిని నీట్గా కలుపుకుంటూ మళ్ళీ ఒక డ్రా చేసేస్తే సరిపోతుంది. తర్వాత వచ్చేసి ఇక్కడ 10.5 ఇంచ్ తీసుకున్నాం కదా, ఈ 10.5 ఇంచ్ మార్కింగ్ చేసుకున్న దగ్గర నుంచి మనకి డ్రెస్ పొడవు ఎంత కావాలి, డ్రెస్ యొక్క లైనింగ్ లోపల వైపు ఎంత లైనింగ్ కావాలని చెప్పేసి ఇక్కడ తీసుకుంటున్నాను. నాకు శారీలో కట్ చేసుకుంటానికి డ్రెస్ లెంత్ వచ్చేసి 35 ఇంచెస్ ఉంది. దానికి లోపలికి లైనింగ్ వచ్చేసి 32 ఇంచెస్ తీసుకుంటే నాకు సరిపోతుంది. ఎందుకంటే నా నెట్ ఫ్యాబ్రిక్ కాబట్టి కొంచెం లెంత్ ఎక్కువే ఉండాలని చెప్పేసి డ్రెస్ ఒరిజినల్ పొడవు 35 ఇంచెస్ ఉంది కాబట్టి దీన్ని 32 ఇంచెస్కి అయితే మార్కింగ్ చేసుకుంటున్నాను అనమాట. కొంచెం లోపల వైపు హోల్డింగ్ చేసుకుంటే మనకి 31 ఇంచెస్ అలా వస్తుందన్నమాట. అందుకని చెప్పేసి శారీలో డ్రెస్ పొడవు కన్నా లైనింగ్ అనేది కొంచెం లోపల వైపు ఉండేటట్టు ఈ విధంగా నీట్గా మీరు మార్కింగ్ చేసుకోండి. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ మార్కింగ్స్ అన్నిటినీ కలుపుకుంటూ ఒక లైన్ డ్రా చేసేసి వీటిని నీట్గా కట్ చేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే మన Ravi Jaya fashion ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు కనుక ఫస్ట్ టైం కనుక మన వీడియోస్ని చూస్తుంటే మన వీడియోస్ మీకు ఎలా అనిపించాయి కూడా కామెంట్ చేయండి. ఇక్కడ చూస్తారు కదా, మీకు మళ్ళీ ఒకసారి నీట్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. ఇవి కట్ చేసేసిన తర్వాత దీన్ని ఎలా తీసుకున్నాను అని చెప్పేసి ఇప్పుడైతే వీటిని నీట్గా ఇట్లా మార్కింగ్ చేసుకున్న దాన్ని కట్ చేసేసేయండి. పైన ఫస్ట్ కట్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి ఖర్చులు పెట్టుకుంటున్నాను. ఈ విధంగా నీట్గా రెండు వైపులా కూడా ఖర్చులు పెట్టుకుంటే మనకు స్టిచ్ చేసేటప్పుడు ఈ ఖర్చులు ఎందుకు పెట్టుకోవాలో చెప్తాను. ఈ ఖర్చులను అయితే కంపల్సరీగా మీరు పెట్టుకోండి. ప్లీజ్ అండి, ఇంతవరకు వీడియోని లైక్ చేయకుంటే లైక్ చేయండి. మన Ravi Jaya fashion ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి కొన్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ చూసారు కదా, నీట్గా ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు వీటిని ఎలా మెజర్మెంట్ తీసుకున్నానో చెప్తాను. ఇక్కడ నుంచి ఇక్కడికి 10.5 ఇంచ్ ఎలా మార్కింగ్ చేసుకున్నానంటే మనకు బాడీ పార్ట్ ఉంది కదండి, బాడీ పార్ట్ కోసం టక్సులు పట్టడానికి 1 ఇంచ్ వదిలేసుకోండి. 1 ఇంచ్ వదిలేసుకుంటే మనము బాడీ పార్ట్ని మెజర్మెంట్ తీసుకున్నప్పుడు 9.5 ఇంచ్ అలాగే 2 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా, టోటల్గా మనకి 11.5 ఇంచ్ వస్తుంది. 11.5 ఇంచ్లో 1 ఇంచ్ టక్సుల కోసం పోతే మనకి 10.5 ఇంచ్ వస్తుంది కదండి. ఆ 10.5 ఇంచ్ని నేను ఇక్కడ పైనుంచి టేప్ తోటి మార్కింగ్ చేసుకొని ఇక్కడ తీసుకున్నాను. తర్వాత వచ్చేసి మనకు కింద గోల్ కోసం బాడీ లెంత్ ఇక్కడ లెంత్ ఉంటుంది కదండి, కింద గోల్ కోసం కుట్టేది, అది వచ్చేసి నేను 32 ఇంచెస్ అయితే తీసుకున్నాను అనమాట. 32 ఇంచెస్ తీసుకుంటే మనకి అందులోంచి హోల్డింగ్ చేయడానికి కొద్దిగా పోతే మనకి 30 ఇంచెస్ కానీ 31 ఇంచెస్ కానీ వస్తుందన్నమాట. ఇంకా శారీలోని స్టిచ్ చేసే ఒరిజినల్ క్లాత్ వచ్చేసి మనకి 35 ఇంచెస్ ఉంది. ఈ మెజర్మెంట్స్ ప్రకారం చూసుకుంటే మనకు స్టిచ్చింగ్ చేసిన తర్వాత డ్రెస్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇందులో నెట్ ఫ్యాబ్రిక్ కాబట్టి కొంచెం లైనింగ్ అనేది లెంత్ ఎక్కువగా పెడితే మనకు చూడడానికి కూడా లుక్ బాగుంటుంది కాబట్టి ఈ విధంగా లెంత్ ఎక్కువ పెడుతున్నాను. ఒకవేళ కొంచెం మందంగా లైనింగ్ అనేది బయట వైపు కనపడుకోకుండా ఉండే వాటికైతే లైనింగ్ అనేది ఇంకా కొంచెం తక్కువ పొడవు తీసుకున్నా సరిపోతుందన్నమాట. ఇప్పుడు చూసారు కదా, ఇలా కట్ చేసిన తర్వాత ఈ ఎక్స్ట్రా లైనింగ్ పీస్ ఉంది కదండి, దీన్ని మనకు కొంచెం షేప్లో పెట్టుకున్నాం కాబట్టి ఇక్కడ కొంచెం పీస్ అనేది కంపల్సరీగా జాయిన్ చేయాలన్నమాట. ఈ విధంగా కర్వ్ షేప్ వచ్చిన దాన్ని కాకోకుండా స్ట్రైట్గా వచ్చిన వైపున ఈ విధంగా పెట్టేసుకొని స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. అది ఎలా స్టిచ్ చేయాలో కూడా వీడియో లాస్ట్లో చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇదంతా కూడా నెట్ శారీ కదా. ఈ ఎక్స్ట్రా మనకి బార్డర్ ఉంది కదండి, ఆ బార్డర్ తర్వాత మనకి కొంచెం ప్లెయిన్గా ఉంది కదా, అది వచ్చేసి నేను బాడీ పార్ట్ కోసం యూజ్ చేయాలని చెప్పేసి దాన్ని ఈ విధంగా నీట్గా బార్డర్ క్యూతులు ఉన్న ప్లెయిన్ క్లాత్ అంతా కూడా నీట్గా ఈ విధంగా నెట్ ఫ్యాబ్రిక్ని కట్ చేసేస్తున్నాను. ప్లీజ్ అండి, మన వీడియోస్ని ఇంకా ఎవరైనా లైక్ చేయకుంటే లైక్ చేయండి. మన Ravi Jaya fashion ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ విధంగా చూసారు కదా, కట్ చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ ముందుగా కట్ చేసుకున్న బాడీ పార్ట్స్ని ఈ విధంగా పెట్టేసుకొని వాటిని ఈ విధంగా స్ట్రైట్గా అయితే కట్ చేసుకుందాం. ఇలా నీట్గా కట్ చేసుకొని వీటిని, ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అనమాట. ఇప్పుడు కట్ చేసేది బ్యాక్ పార్ట్. ఇలా కట్ చేసుకునేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ శారీని 8 లేయర్స్గా ఇలా హోల్డ్ చేసుకోవాలి. అంటే మనం శారీని ఎలా హోల్డ్ చేస్తామో మడత పెడతామో అలాగా మడత పెట్టేసుకోవాలండి. ఇక్కడ వచ్చేసి పళ్ళు పార్ట్కి వచ్చేసి కొంచెం బార్డర్ వచ్చింది కదా, అందుకని చెప్పేసి నేను ఆ పళ్ళు పార్ట్ని ఈ విధంగా పక్కకు పెట్టేసి మిగతా రిమైనింగ్ క్లాత్ అంతా కూడా ఈ విధంగా హోల్డ్ చేసేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇలా హోల్డ్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత 35 ఇంచెస్కి ఇక్కడ నీట్గా మార్కింగ్ చేసుకొని కట్ చేస్తున్నాను చూడండి. ఇట్లా 35 ఇంచెస్ 35 ఇంచెస్కి నీట్గా మార్కింగ్ చేసుకొని పళ్ళు పార్ట్లో ఉన్న బార్డర్ని నీట్గా కట్ చేసేసి మనం 35 ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడికి అంతా కూడా నీట్గా కట్ చేసేసుకోండి. చూసారు కదండి, ఈ విధంగా పళ్ళు పార్ట్ని కట్ చేసుకొని మనం 35 ఇంచెస్కి ఎక్కడికి మార్కింగ్ చేసుకున్నామో అక్కడికి నీట్గా కట్ చేసేసుకుంటున్నాను. తర్వాత మళ్ళీ దీన్ని ఇంకొక హోల్డింగ్ చేసుకుని మళ్ళీ టేప్ తోటి ఒకసారి మెజర్మెంట్ అయితే తీసుకుంటున్నాను, కరెక్ట్గా వచ్చిందా లేదా అని చెప్పేసి. ఇక్కడ చూసుకున్నట్టయితే నాకు కొంచెం లెంత్ అయితే ఎక్కువ వచ్చిందనమాట. అందుకని చెప్పేసి మళ్ళీ ఎక్కడా కూడా షేప్ అవుట్ అవ్వకుండా నీట్గా మార్కింగ్ చేసుకొని మళ్ళీ కట్ చేసేసాను. కట్ చేసిన తర్వాత ఇప్పుడు చూడండి, లైనింగ్ని ఎలా జాయిన్ చేసుకోవాలని చెప్పి ఇక్కడ చూపిస్తాను. మనము కోన్ షేప్ లాగా హోల్డ్ చేసుకొని మార్కింగ్ చేసి స్టిచ్ చేసాం కదండి. ఒకవైపు అనేది మనకి క్లాత్ తక్కువగా వచ్చింది కదా, అది తక్కువ వచ్చిన వైపు స్ట్రైట్గా ఉంటుందన్నమాట. అలాగే ఎక్స్ట్రా రిమైనింగ్ క్లాత్ మిగిలి ఉంటుంది కదా, ఆ ఎక్కువ ఎక్స్ట్రాగా పొడవుగా ఉన్న పీస్ని ఈ విధంగా చివరి వైపున ఇలా పెట్టేసుకొని లెంత్ అనేది తక్కువగా ఉండేది మనకి కర్వ్ షేప్ వచ్చిన చోట ఈ విధంగా పెట్టేసుకునేసి నీట్గా ఇట్లా స్టిచ్ చేయాలన్నమాట. ఇలా స్టిచ్ చేస్తే మనకు లెంత్ పొడవునా కూడా మీకు సరిపోతుంది కరెక్ట్గా. ఇలా కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ దానిపైన నుంచి కూడా సన్నగా ఒక స్టిచ్ వేసేస్తే పీస్ అనేది జాయింట్ అయితే అయిపోతుందండి, అంతే. మళ్ళీ మనము ఈ ఎక్స్ట్రాగా పీస్ కట్ చేసి స్టిచ్ చేయడం అట్లంతా ఏముండదండి ఈ అంబ్రెల్లా ఫ్రాక్ కట్ చేసేటప్పుడు. ఇలాగ రెండు పీసులను కూడా జాయింట్ చేసుకోవాలి. ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనము నడుం దగ్గర అంటే ఇక్కడ జాయింట్ చేస్తాం కదండి ఫ్రాక్కి బాడీ పార్ట్కి, అక్కడ ఈ విధంగా ఇలా పెట్టేసుకొని మళ్ళీ కోన్ షేప్ లాగా హోల్డ్ చేసుకునేస్తే మనకి ఎక్స్ట్రా ఏమైనా రిమైనింగ్ క్లాత్ ఉంటే వాటిని నీట్గా కట్ చేసుకుంటే మనకి రౌండ్గా వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా నీట్గా కట్ చేసుకొని కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇవే కాదండి, మన ఛానల్లో ఇంకా చిన్నపిల్లల ఫ్రాకులు కానివ్వండి, మోడల్ బ్లౌజులు కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా మన ఛానల్లో అయితే వీడియోస్ మీకు దొరుకుతాయండి. నేను ఎక్స్ప్లెయిన్ చేసే విధానం మీకు కనుక నచ్చినట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి, అలాగే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఇక్కడ చూసారు కదా, ఎక్స్ట్రా ఉన్న రిమైనింగ్ క్లాత్ అంతా కూడా నీట్గా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇంకా మీకు అర్థమయ్యే విధంగా కూడా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తానండి. Thanks.